Hi everyone, welcome to Rajisurya Recipes. ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మటన్ ములంకాడ చాలా ఈజీగా, ఎక్కువ మసాలాలు ఏవి యూజ్ చేయకుండా మనకు చాలా టేస్టీగా ఉండేలాగా curry అయితే ఈజీగా చెప్తున్నానండి. ఈ గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కలనే కాదండి, గ్రేవీని కూడా వదలరు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే మనం కుక్కర్ అయితే పెట్టుకోవాలి. మనం కుక్కర్లో వండితేనే మటన్ అనేది చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది, బాగుంటుంది కూడాని. తర్వాత మనం కుక్కర్లో అయితే రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. నేనైతే హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను. దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసుకున్నానండి, కొంచెం కారం తక్కువగా వేసుకుందామని. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత దాంట్లోకి ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు అయితే కోసుకొని వేసుకున్నాను. కోసుకొని బాగా మిక్సీ అయితే చేసుకొని వేసుకున్నానండి. ఆ గుజ్జు అయితే గుజ్జుగా అయితే బాగా ఉడుకుతుందని. తర్వాత దీంట్లోకి మనకు టేస్ట్ తగ్గ ఉప్పు అండ్ పసుపు అయితే వేసేసుకున్నానండి ముందుగానే. ఇంకా మటన్లో కూడా నేను ఎలాంటి పసుపు ఉప్పు అయితే వేసుకోలేదు, డైరెక్ట్గా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను అంతేనండి. ఇలాగా కర్రీలోనే మనకు కావాల్సిన ఉప్పు పసుపు అయితే వేసేసుకున్నాను. ఉల్లిపాయలు అనేవి ఈ కలర్ వచ్చిన తర్వాత మాత్రమే మనం మటన్ వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎంత మగ్గితే మన curry అనేది అంత టేస్ట్ బాగుంటుందండి, గ్రేవీ కూడా బాగా వస్తుంది. లేకపోతే ఉల్లిపాయలు పచ్చివాసన అయితే వచ్చేస్తాయండి. మనం మటన్ వేసుకున్న తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు మటను అయితే ఒక పది నిమిషాల వరకు మనం బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. తర్వాత ఒక రెండు ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అయితే వేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గట్టు కొంచెం కారం అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని దీంట్లోకి మనం ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలండి. చిన్న గ్లాస్తో వాటర్ అయితే సరిపోతుంది. మటన్లోకి వాటర్ మొత్తం ఎవాపరేట్ అయితే మాత్రం ఒక పెద్ద గ్లాస్తో వాటర్ వేసుకోవాలండి. ఇంకా ఇందులో మటన్లో వాటర్ ఉంది కాబట్టి నేను చిన్న గ్లాస్తో వాటర్ వేసుకొని మా కుక్కర్ అయితే three whistles three to four whistles వస్తే మటన్ అనేది బాగా కుక్ అయిపోతుంది. అది మాది లేత మాంసం కాబట్టి బాగానే కుక్ అయిపోయిందండి త్రీ త్రీ టు ఫోర్ విజిల్స్లో. ఇప్పుడైతే ఈ వాటర్లోనే నేనైతే ములక్కాయలు అయితే వేసుకున్నాను. ఇలా ఈ వాటర్ ఎవాపరేట్ అయిపోయే లోపు ఈ ములక్కాయలు అయితే బాగా ఉడికిపోతాయండి. మనం ములక్కాయలు విజిల్ పెట్టుకుంటే ములక్కాయలు విడిపోయి అంత మొత్తం curry అంతా కలిసిపోతాయండి. ఇలా అయితే మనం మొత్తం కర్రీలో కలవకుండా విడివిడిగా అయితే ములక్కాయలు ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే మటన్ ములంకాడ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసేయండి. చూడండి, ములక్కాయలు కూడా ఎక్కడ వెళ్ళలేదు. Thank you so much for watching this video. Bye bye.